Television రంగంలో ఇప్పటి వరకు కనీవిని ఎరగని రీతిలో అత్యంత ప్రెస్టేజియస్ గా స్టార్ట్ అయిన బిగ్ బాస్ షో ప్రస్తుతం అందరినీ అలరిస్తూ ముందుకు దూసుకెళుతోంది. ఇక ఇప్పుడు తొమ్మిదవ సీజన్ కూడా స్టార్ట్ చేశారు. మరి ఇలాంటి క్రమంలోనే సరికొత్తగా కామనర్స్ ను భాగం చేయడం అనేది ప్రేక్షకులకు బాగా నచ్చింది. దాంతో ఈ షో మీద చాలా మంది పాజిటివ్ గా స్పందిస్తున్నారు. ఇక మొత్తానికైతే ఈ షోలో సెలబ్రిటీ వర్సెస్ కామనర్స్ గా ఒక పోటీ అయితే జరగబోతోంది. ఇందులో ఎవరు ఎవరిపైన పై చేయి సాధిస్తారో అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇక మాస్క్ మ్యాన్ హరీష్ కి ఇమాన్యుయల్ కి జరిగిన గొడవలో సైతం ఇమాన్యుయల్ కి సపోర్ట్ బిగ్ బాస్ మాట్లాడారు. కారణం ఏంటంటే ఇమాన్యుయల్ కి ఎక్కువ మంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నారు కాబట్టి అతనికి సపోర్ట్ గా ఉంటేనే తన ఫ్యాన్స్ కూడా బిగ్ బాస్ షోను ఇష్టపడతారు. అలాగే ఈ షోని చూడడానికి కూడా వాళ్ళు ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అలా కాకుండా కామనర్స్ కి సపోర్ట్ గా మాట్లాడితే కామనర్స్ కి పెద్దగా ఫ్యాన్ ఫాలోయింగ్ లేదు కాబట్టి ఇమాన్యుయల్ ఫ్యాన్స్ షోను బ్యాట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి కొన్నిసార్లు బిగ్ బాస్ యాజమాన్యం కూడా ఇలాంటి స్ట్రాటజీలు మెయింటైన్ చేస్తూ ముందుకు సాగుతూ ఉంటుంది. అందువల్లే డిస్కషన్స్ తో సంబంధం లేకుండా బిగ్ బాస్ కూడా సెలబ్రిటీస్ వాళ్ళ వైపు షిఫ్ట్ అవుతూ ఉంటాడు. అది మనకి క్లియర్ గా తెలిసిపోతుంది. మరి ఏదేమైనా కూడా బిగ్ బాస్ లో స్ట్రాటజీలను మెయింటైన్ చేస్తూ ముందుకు వెళ్లిన వాళ్ళు మాత్రమే ఫైనల్ గా కప్పు గెలుస్తారనేది చెప్పకనే చెప్తున్నారు. నిన్న జరిగిన వివాదంలో మాస్క్ మ్యాన్ తప్పు ఎంతుందో ఇమాన్యుయల్ తప్పు కూడా అంతే ఉంది. కానీ బిగ్ బాస్ మాత్రం ఇమో తప్పేమీ లేదు అన్నట్టుగా మాట్లాడారు. దాని వలన ఇమాన్యుయల్ ఫ్యాన్స్ కూడా చాలా వరకు సంతోషపడి సోషల్ మీడియాలో బిగ్ బాస్ షో గురించి చాలా పాజిటివ్ గా మాట్లాడుతున్నారు. మరి ఏదేమైనా కూడా ఇలాంటి స్ట్రాటజీలను మెయింటైన్ చేస్తే జెన్యున్ గా షోను చూసే ప్రేక్షకులు షో మీద చాలా వరకు బ్యాడ్ ఇంపాక్ట్ పడే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి అదొకటి తెలుసుకుని ముందుకు సాగితే బిగ్ బాస్ సీజన్ నైన్ చాలా వరకు సక్సెస్ఫుల్ గా రాణిస్తుంది. లేకపోతే నెగటివిటీని సంపాదించుకునే అవకాశం ఉంది.